నమస్తే. ఆ సెఫాలజిస్ట్ అలా చెప్పాడు, ఈ సంస్థ ఎలా చెప్పింది, వాళ్ళు చెప్పింది నిజమైంది, వీళ్ళు చెప్పింది పూర్తిగా అబద్ధమైంది, ఇలాంటివన్నీ గత కొద్ది గంటలుగా మీరు అందరూ చూస్తూ ఉన్నారు కదా. ఇప్పుడు అలాంటి విషయాన్నే నా స్వానుభవాన్ని, aadhan సొంత అనుభవాన్ని మీకు వివరించేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఆయన చెప్పినటువంటి నంబర్ ఎగ్జాక్ట్గా వచ్చింది అని చెప్పేసి మనం చాలా సెఫాలజిస్టుల గురించి, చాలా సంస్థల గురించి, లైక్ కేకే గురించి, చాణక్య స్ట్రాటజీస్ గురించి, లేదంటే ఇండియా టుడే గురించి, ఇలా వీటి గురించి మాట్లాడుకుంటాం. కానీ మన Analyst Adusumilli Srinivasarao గారు చెప్పినటువంటి నంబర్ దాదాపుగా దగ్గరగా వస్తోంది, ఎగ్జాక్ట్గా వస్తోంది. ఎవరు ఊహించినటువంటి నంబర్ని ఆయన ముందుగానే ఊహించటం, ప్రిడిక్ట్ చేయటం, ఆయన మన వేదికగా చెప్పటం, అది ఈరోజు నిజం కావటం అనేది కొంతవరకు ఆశ్చర్యానికి గురి చేస్తోంది నన్ను కూడా. ఆయన చెప్పింది ఏంటో తెలుసా? ఒకసారి ఈ తమ్నేల్ చూడండి. జగన్మోహన్ రెడ్డికి హయ్యెస్ట్ 9 సీట్లు, అంతకన్నా ఒక్కటి కూడా ఎక్కువ రావు, వచ్చే అవకాశం లేదు అని చెప్పేసి చెప్పారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రౌండ్ రౌండ్కి ఫలితం మారబోతున్నటువంటి తరుణంలో ఆయనకున్నటువంటి 13 సీట్లు ఏదో పక్కాగా వస్తాయనుకుంటే అందుట్లో కూడా కొన్ని 1000 లోపు ఉన్నటువంటి సీట్లు అటు ఇటుగా ఫలితాలు మారుతున్నాయి. దీన్నంతా ఒక్కసారి క్రోడీకరించి చూసినట్లయితే 9 సీట్లతో సింగిల్ డిజిట్తో జగన్మోహన్ రెడ్డి మిగిలిపోయేటటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తోందనేది విశ్లేషకుల యొక్క మాట. ఈ విశ్లేషకులు చెప్పే మాటలే చాలా రోజుల క్రితం, అంటే 3-4 వారాల క్రితమే, గట్టిగా మాట్లాడాలంటే ఒక 6 నెలల క్రితం నుంచే ఆయన చెప్తున్న 3 వారాల క్రితం నేనే స్వయంగా చేసినటువంటి ఇంటర్వ్యూలో నాకు కూడా ఇదే మాట చెప్పారు. ఆ వీడియో కూడా నేను ఈ వీడియోకి అటాచ్ చేసి చూపిస్తాను, జత చేస్తాను, ఒకసారి మీరు కూడా చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఒక్కోసారి అనిపిస్తుంది కొంతమంది నేలకి మీద మచ్చలుంటాయో, లేదంటే వాళ్ళు కరెక్ట్గా ఊహిస్తారో, లోతుగా విశ్లేషిస్తారో, లేదంటే ఏదన్నా మాయ చేస్తారో మతలబు చేస్తారో తెలియదు, కానీ కొంతమంది చెప్పే మాటలు అక్షర సత్యాలుగా నిలుస్తాయి అని చెప్పడంలో అయితే ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడున్నటువంటి ట్రెండ్ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి 9 సీట్లకు పరిమితమైనా సరే ఆశ్చర్యపోవాల్సినటువంటి పని లేదు. అయితే దీన్ని ముందుగానే గ్రహించినటువంటి Adusumilli Srinivasarao ఏం చెప్పారో, అది ఏ విధంగా నిజమయ్యేటటువంటి అవకాశం ఉందో ఈ వీడియోతో పాటు దాన్ని కూడా జత చేస్తున్నాను. ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి.
నువ్వు చెప్తావు కదా దేవుడి స్క్రిప్ట్ అని, ఇది దేవుడి స్క్రిప్టే. 23 సీట్లు 23 మంది మారారు కాబట్టి నీకు 23 సీట్లు వచ్చినాయి. ముగ్గురు ఎంపీలు మారారు కాబట్టి ముగ్గురు ఎంపీలు వచ్చారు. అది దేవుడు రాసిన స్క్రిప్టు, అది దేవుడి స్క్రిప్ట్ అని చెప్పు. మరి దేవుడు నీకు మళ్ళీ మాట మార్చడు కాదు, గడి గడికి స్క్రిప్ట్ అప్పుడు ఎలా చేసాడు ఇప్పుడు అలాగే చేస్తాడు. నలుగురు మారారు కదా tdp నుంచి, ఆ నాలుగే ఇస్తాడు ఇప్పుడు నీకు, అవునా కదా? ఒక ఎంపీ మారాడు కదా, ఆ ఒక ఎంపీ ఇస్తాను నీకు. ఇది దేవుడి స్క్రిప్ట్. నేను అందుకే చెప్తున్నాను, సింగిల్ లార్జెస్ట్ నెంబర్ 9 సింగిల్ డిజిట్లో లార్జెస్ట్ నెంబర్ అంతా 9. అది దాటి ఒక్కటొచ్చినా నీ లైఫ్ టైం అచీవ్మెంట్.
చూశారు కదా Adusumilli Srinivasarao గారు ఏం చెప్పారు. చూద్దాం, ఎన్నికల ఫలితాలు ఈ సాయంత్రానికి పూర్తి స్థాయిలో వస్తాయి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఎన్ని స్థానాలతో ప్రతిపక్షంలో కూర్చుంటున్నారో క్లియర్గా తెలుస్తుంది. ఇప్పటికే ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయినట్టుగా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఆయనకి ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. ఒక రకంగా చూసుకుంటే janasena కన్నా తక్కువ సీట్లతోటి మూడో స్థానానికి పడిపోయినటువంటి నేపథ్యంలో బీజేపీకి పోటీ ఇస్తూ బీజేపీకి 7-8 సీట్లు వస్తాయని చెప్పేసి ప్రస్తుతం ట్రెండ్ కనిపిస్తుంటే దానికి తగ్గట్టుగా బీజేపీతో పోటీ పడుతూ మూడో స్థానమా నాలుగో స్థానం అన్నట్టుగా ఊగిసలాడుతున్న పరిస్థితిని అయితే మనం కళ్ళకు కట్టినట్టుగా చూడొచ్చు. చూద్దాం ఫైనల్ ఫిగర్ ఏ విధంగా ఉంటుందో. కానీ దీని అంతటినీ ముందే ఊహించినటువంటి Adusumilli Srinivasarao గారికి మాత్రం ఒక్కసారి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్దాం.